Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మెగాస్టార్ రాజ్యసభ ఎంపీ కాబోతున్నారా, గవర్నర్ కాబోతున్నారా, అసలు ఏం కాబోతున్నారా, అసలు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను, అసలు నిజమేంటో కూడా. దానికంటే ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి పూర్తిగా చూసి ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఒక నెల రెండు నెలల నుంచి విపరీతమైన స్పెక్యులేషన్స్, అది Megastar Chiranjeevi గారి గురించి. ఏంటి అంటే రాజకీయ అరంగేట్రం, మరలా ఆయన ఢిల్లీ వెళుతున్నారు, రాజ్యసభ ఎంపీ కాబోతున్నారు, గవర్నర్గా రాబోతున్నారు, ఇలా అనేక రకాలైన వార్తలు. అసలు ఆ థంబ్నెయిల్స్ అవి చూస్తే నేను ఇప్పుడు కొన్ని చూశాను ఒకానొక ఛానల్లో, ఛానల్ పేర్లు ఎందుకు కానీ, ఢిల్లీలో మెగా ప్యాకేజీ 3 పదవుల్లో కొణిదెల బ్రదర్స్ అట. అంటే నాగబాబు గారిని ఎమ్మెల్సీని చేసి ఆయన మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అనేది ఓకే, అంతవరకు ఫైన్, అది పక్కాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అని చెప్పి స్వయాన చంద్రబాబు నాయుడు గారే చెప్పారు అని చెప్పేసి వార్తా కథనాలు వచ్చినాయి కాబట్టి దానిలో తప్పులేదు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, పలు శాఖలకు సంబంధించిన మంత్రిగా ఉన్నారు, ఇంతవరకు బాగానే ఉంది. Chiranjeevi గారిని తీసుకొచ్చి ఇందులో ఎలా ఇన్సర్ట్ చేశారు? ఆయన ఢిల్లీ వెళ్ళిపోతున్నారట, బీజేపీలోకి వెళ్తారట, లేదా జనసేన తరపున చల్లబోతున్నారట. అసలు అన్నకి తమ్ముడు గిఫ్ట్ అట, అంటే పవన్ కళ్యాణ్ గారు Chiranjeevi గారు గిఫ్ట్ ఇస్తున్నారని చెప్పేసి. చూడండి ఈ వార్తలు ఎలా ఉన్నాయో. అలాగే ఇంకొక ఛానల్లో రాజ్యసభకి Chiranjeevi, అలాగే గవర్నర్గా మెగాస్టార్ పవన్ మోదీ స్కెచ్ ఇదే, ఇలా ఢిల్లీలో శాసించబోతున్న పవన్ కళ్యాణ్, ఇట్లా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ అన్నమాట. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ Chiranjeevi గారిని పదే పదే ఆయన రాజ్యసభకు వెళ్ళబోతున్నారని, లేదా ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్గా వెళ్ళబోతున్నారని, దానికి ఆల్రెడీ మంతనాలు జరిగిపోయినాయని, ఇంకేముంది ప్రమాణ స్వీకారం జరగడమే లేట్ అన్నట్లుగా ముహూర్తం ఖరారైపోతుందని, ఇది ఫిక్స్ అని విపరీతమైన స్పెక్యులేషన్స్. సో అందుకే వీటన్నిటికీ తెరదించేలాగా ఈ వీడియో నేను చెప్తున్నాను. నేను ఒక ఇంటర్నల్ సోర్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని 1కి 4 సార్లు క్రాస్ చెక్ చేసి ఈ విషయం మీకు చెప్తున్నాను. దయచేసి ఈ వార్తల్లో ఏమీ వాస్తవం లేదు. ఆయన రాజ్యసభకి వెళ్ళడం లేదు, ఏ రాష్ట్రానికి గవర్నర్గా కూడా ఉండబోవట్లేదు. సో అసలు ఇవన్నీ ఏవి కూడా అన్నీ ట్రాషే, ఏది వాస్తవం లేదు అనేది నేను గంటా పదంగా చెప్తున్నా. ఎందుకంటే నేను ఈ వీడియో చేయడానికి కూడా ఇన్ని రోజులు సమయం ఎందుకు తీసుకుంది అంటే అందుగురించే.
అసలు వాస్తవం ఏంటి? నిజంగానే మెగాస్టార్ గారికి ఈ విధమైన పదవులకి ఏమైనా సరే మంత్రాలు జరుగుతున్నాయా, ఎవరు చేస్తున్నారు ఏంటి అనేది అంతా క్రాస్ చెక్ చేసిన తర్వాతే అటువంటివి ఏమీ లేవు, ఇదన్నీ కూడా స్పెక్యులేషన్స్ అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాతే అది ప్రజలకు తెలియచేయాలి. ఇప్పుడు సాధారణంగా మీడియా అంటే ఎట్లా ఉండాలి అండి? ఏదైనా సరే వాస్తవం అయితేనే ప్రజలకు తెలియచేయాలి. అంతేగాని హైపోథెటికల్గా అలా జరుగుతుందేమో, ఇలా అవ్వచ్చేమో అని చెప్పేసి వేరు వేరు అంశాలపైన చర్చించడం వేరు. ఉదాహరణకి ఎన్నికలు ఉన్నాయండి. ఎన్నికలు వస్తుంటే ఆ ఎన్నికలకు సంబంధించి వీళ్ళు విజయం సాధిస్తారేమో, వాళ్ళు విజయం సాధిస్తారేమో, ప్రజలు వాళ్ళ వైపు మొగ్గు చూపిస్తారేమో అనుకోవడం వేరు. ఇక్కడ ఓ ప్రముఖ వ్యక్తి, ఒక లెజెండరీ పర్సను Megastar Chiranjeevi గారి గురించి ఇదిగో ఆ పదవి వచ్చేస్తుంది, ఇదిగో ఢిల్లీ వెళ్ళిపోతున్నారు, ఇదిగో గవర్నర్ కాబోతున్నారు, రాజ్యసభ ఎంపీ కాబోతున్నారు, ఇలా అనేక రకాలైన వార్తలు రాయడం అనేది ఎంతవరకు కరెక్టు? పోనీ 1కి 4 సార్లు చెక్ చేసుకుని అది నిజం కాబోతుంది అనుకున్నప్పుడు చేస్తే తప్పులేదు. కానీ మరి ఎప్పుడో నెల రోజుల క్రితం, 2 నెలల క్రితం చేసినవి మరి ఇప్పటివరకు ఏమైంది అది తెలియాలి కదా. సో అందుగురించే ఇవన్నీ కూడా నేను క్రాస్ చెక్ చేసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మొత్తం చెక్ చేసిన తర్వాతే చెప్తున్నాను. Chiranjeevi గారు ఎటువంటి రాజ్యసభ ఎంపీ పదవి తీసుకోవట్లేదు, అలాగే గవర్నర్ కావట్లేదు. ఇది మాత్రం పక్కా రాసి పెట్టుకోండి. ఆయన పలుమార్లు కూడా చెప్పడం జరిగింది, నేను రాజకీయాలకి దూరం, నాకు అప్పుడు ఆ ఇంట్రెస్ట్ లేదు, పైగా నేను ఇప్పుడు సినిమాల్లోనే నిమగ్నం అయిపోయి ఉన్నాను అని చెప్పేసి ఆయన చెప్పారు. అయినా సరే ఇటువంటి వార్తలు వస్తున్నాయి అని అంటే ఇక దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. దీని తర్వాత అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మరికొంత గ్యాదర్ చేసి త్వరలో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఏంటి అంటే ఒక జర్నలిస్ట్గా, ఒక మీడియా ప్రతినిధిగా బాధ్యతతో ఈ యొక్క విషయాన్ని మీకు తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Megastar Chiranjeevi గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు, రాజ్యసభ ఎంపీ కాబోతున్నారు, గవర్నర్ కాబోతున్నారు అని చెప్పేసి వార్తలు ఎటువంటి వాస్తవం లేదని చెప్పేసి నేను గంటాపదంగా ఏదైతే చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.